దీనికి కావాల్సిన పదార్థాలు పుండికూర, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డలు, ఒట్టిమిరపకాయలు, పసుపు. ఇవి మనం అన్నీ కలిపి దీనిలో ఉడికిస్తాము. ఉడికించిన తర్వాత ఇది మొత్తం ఉడికించినాక తర్వాత మళ్ళీ పోపు వేస్తాం. ఆ పోరింపుకు జీలకర్ర, ఆవాలు, కొంచెం ఆవపిండి, ఆయిల్, కారము, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి ఇది కావాలి దానికి. మొత్తం ఇది మొత్తం అయిపోయి ఉడికించినాక లాస్ట్ మనం సేమ్ మామిడికాయ చట్నీ ఎలా చేస్తామో సేమ్ ఇది కూడా మామిడికాయ చట్నీ నిల్వ పచ్చడి లాగానే సేమ్ ఇది కూడా అలానే చేస్తాము. కాకపోతే దీంట్లో పచ్చిమిరపకాయలు, ఒట్టిమిరపకాయలు వేసి నూనెలో ఉడికిస్తాము. మామిడికాయ చట్నీ ఏమో మనము ముక్కలు కోసేసి దాన్ని ఉప్పు కారం కలిపి పోపేస్తాం కదా, ఇది అట్లా కాదు. ఇదేమో గోంగూరనే ఉడికిచ్చేస్తాము, ఆయిల్లోనే ఉడికియాలి మొత్తము. అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇది నూనె కాగింది. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసేద్దాం. సిమ్లో వేద్దాము. పచ్చిమిరపకాయలు కొంచెం ఇట్లా కట్ చేయాలి, లేకుంటే పేలుతుంది. పేలుతామంటే అవి లోపల బాగా ఉడికిపోయి ఎటు ఇది కాకుండా పేలిపోతుంది. కట్టుకుంటాక మొఖం మీద చిట్లుతాయి మొత్తం. అందుకని కొంచెం ఇట్లా ఘాటు ఇట్లా కొంచెం ఇట్లా లైట్గా ఇట్లా పెట్టాలి. కట్ చేసినా సరే, రెండు కట్ చేసినా సరే, ఇట్లా మధ్యకి ఇట్లా కాటు పెట్టినా సరే మర్చిపోద్ది. ఎప్పటికైనా పచ్చిమిరపకాయలు మనం పోపు దింపులు వేస్తే అది ఇట్లా చిట్లిపోతుంది. దీంట్లోకి ఒట్టి మిరపకాయలు కూడా వేసేద్దాము. ఇవి గుంటూరు మిరపకాయలు అండి. ఈ గుంటూరు మిరపకాయలు మా సార్ వాళ్ళ మేడం తెచ్చిచ్చింది. ఆ మేడంది గుంటూరు. కొన్ని మిరపకాయలు, కిలో మిరపకాయలు తెచ్చిచ్చింది. చాలా కారం ఉంటుంది ఇది. ఇది కూడా నూనెలో వేయాలి. ఇవి కూడా అవి కూడా నూనెలో బాగా కొంచెం మగ్గాలి. మగ్గినాక పుండికూరతో పాటు ఉడకాలి. అవి ఆయిల్లోనే పుండికూరతో పాటు అది మంచిగా వస్తుంది. జీలకర్ర ఆవాలేమో పోపులు వేస్తాం కదా, ఈ మెంతులు మాత్రము దీంట్లో వేయాలి. ఇది కొంచెము కలరు ఇంకా అప్పుడు ఇది వేగినట్టు లెక్క. ఇప్పుడు మనం కింద మెంతులు వేసినాం కదా, అవి కొంచెం వేగినాక మాడుతవి. ఒట్టిమిరపకాయలు అప్పుడు వేగుతుంటప్పుడు అప్పుడే కొంచెం లైట్ ఘాటు వచ్చేస్తుంటుంది. అంటే ఎక్కువ రాదు, లైట్గా ఇట్లా తెలిసిపోతుంది మనకు. మిరపకాయలు వేగినవి. మనం ఇది వేసేద్దాం, పుండికూర వేసేద్దాం. కలపాలి ఇది మొత్తము. నూనె మాత్రం ఎక్కువనే పడుతుంది. కింద దిగినాక ఇది పైది కూడా కింద దిగిపోతుంది. ఉడుకుతుంది, చూద్దాం ఎట్లా వచ్చింది. కొంచెం పసుపు వేద్దామండి, కొంచెం చింతపండు. ఎల్లిగడ్డలు ముందు వేస్తే అది మనం ఇన్నిసార్లు కలుపుతున్నాం కదా, అడుగంటకుండా మాడకుండా మనం కలుపుతున్నాము. ఇన్నిసార్లు కలిపితే అది మొత్తం చితికిపోతాయి ఎల్లిపాయలు. అయిపోయిందండి, తీసేద్దాము. చింతపండు ఎల్లిపాయ అన్నీ కొంచెం ఉడికిపోయినవి, ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లగా అయినాక మళ్ళీ దీనికి పోపు వేయాలి. ఇప్పుడు చట్నీకి మనము పుండికూర చట్నీకి పోరింపు వేసుకుందాము. నేను పోరింపుకి ఏమంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, అవి విత్తనాలు, ఎల్లిపాయలు, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి, కారము, ఉప్పు. అంటే మనం ఇప్పుడు పోరింపులో ఈ మూడు మాత్రమే వేస్తాము. చల్లగా అయినాక జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి, ఉప్పు, కారము, ఈ పోరింపు చల్లగా అయినాక దానిలో వేస్తాం. కొంచెం చల్ల గోరెచ్చగా అయినాక ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఎక్కువ మాడనీయకుండా చూసుకోవాలి. కొంచెం గోరెచ్చగా బంద్, పూర్తి మాడలేదు, అది వైట్ కలర్ పోయి కొంచెం లైట్ కలర్ వచ్చింది. ఇప్పుడు బంద్ చేసేయాలి. బంద్ చేసినాం కదా, ఈ పక్కకు పెడతాం. ఈ వేడి కొంచెం తగ్గినాక ఇవన్నీ కలిపేసేద్దాం. ఇది మొత్తం ఇట్లా కలిపేద్దాము. ఉప్పు సరిపోకున్నా కారం నేను తక్కువ తక్కువనే వేసిన, అంటే నాకు సరిపోను కొంచెం వేసిన అన్నట్టు. మీకు ఒకవేళ కారం ఎక్కువ తినాలి అనుకుంటే మీరు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది చల్లగా అయిపోయింది, ఇది చల్లగా అయింది. ఇప్పుడు ఇది దీనిలో వేసి కలిపేద్దాం. మంచి స్మెల్ వస్తుంది. ఇంకో నా దగ్గర అయిపోయింది లేదు.
అందుకని వేయలే నేను. ఇంగు వేయాలి మీరు పోరింపులో ఇంగు వేయాలి. జీలకర్ర మెంతుల పొడి అది వేస్తారు కదా, ఇంగు వేయాలి అప్పుడే. ఇది బాగా కలపాలి, మొత్తం లోపలికి వెళ్ళి మొత్తం కలవాలి. ఎందుకంటే ఇట్లా ముద్దలు ముద్దలు ఉంటుంది, అది కలుసుకపోదు విడివిడిగా విడి. గోంగూర నిల్వ పచ్చడి అయిపోయింది. ఇది ఇటు రేపు ఈరోజు ఇలానే ఉంచి రేపు బాటిల్లోకి వేసి తీసి పెట్టుకోవాలి. బాటిల్లో ఒక బాటిల్ కానీ ప్లాస్టిక్ బాటిల్ డబ్బా కానీ, ప్లాస్టిక్ డబ్బాల కన్నా ఎక్కువ బాటిల్లో వేస్తే మంచిగా ఉంటుంది. గాజు సీసాల్లో అంటే గాజు బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసి పెడితే చాలా మంచిగా ఉంటుంది, ఖరాబ్ కాదు. మనం ప్లాస్టిక్ బాటిల్ అయితే కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇది ఈరోజు ఇలానే ఉంచి రేపటి కొంచెము మగ్గుతుంది, మగ్గినాక తీసి దానిలో వేసుకోవాలి. 2 డేస్ అయినాక మనము ఉప్పు కారం చూసుకొని, అంటే రేపు కూడా చూడొచ్చు, ఉప్పు కారం చూసుకొని మనము మళ్ళీ సరిపోకుంటే మళ్ళీ వేసుకోవాలి, వేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. కానీ ఇప్పుడు ఇట్లా నూనె మాత్రం ఇట్లనే ఉండాలి ఎప్పటికీ, ఇట్లా ఇట్లా ఎక్కువ ఎక్కువనే ఉండాలి. రేపటికి ఇంకా ఊరుతుంది చాలా, మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇట్లుంది కదా, ఇంకో రేపటికి మొత్తం వచ్చేస్తుంది. గోంగూర నిల్వ పచ్చడి అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.